ఓలా జరంతా లాలి జరంతా ఐ జరంతా మన వీడియోలో కూడా జరంతా చూడురుల్లా. అందరు ఎట్లున్నారు, మంచిగున్నారా? అందరు ఎట్లున్నారు అన్నది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేనైతే లేట్ చేయకుండా ఇవాటి వీడియో ముచ్చట్లోకి వెళ్ళిపోతా. ఇంకా మీరు కూడా లేట్ చేయకుండా మన వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఆ పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే కొట్టేసేయర్రి. ఇంత దరిద్రమైన సిచ్యువేషన్ అయితే ఎవ్వరికి రావద్దని నేను ఆ భగవంతుణ్ణి కోరుకుంటా. అసలు మాకే ఎందుకు ఇట్లా అవుతుంది అన్నది నాకు అసలు అర్థం అవ్వట్లేదు. ఒకరెనకాల ఒకరికి, ఒకరెనకాల ఒకరికి ఏదో ఒకటి అయితేనే ఉన్నది. ఎప్పుడు యాక్టివ్ ఉండే మా బావ సడన్గా ఇలా అయ్యేసరికి 1 వీక్ నుంచి నరకం చూస్తున్నా అసలు నేను. అంటే యాక్టివ్ ఉండేటోళ్ళు అట్లా పడుకొని ఉంటే మనకి ఎట్లా అనిపిస్తుంది చెప్పండి. ఇంకా అబ్బాయిలు మనకి ఇంట్లో పడుకొని ఉన్నారనుకో అసలు మనకి ఇంట్లో ఆ వైఫ్లకి ఏమంటే ఏం తోచదు. అసలు బావకి ఏమైందని చాలామంది అడుగుతారు కదా, అందుకే నేనైతే వీడియో షూట్ చేస్తున్నా.
మీ హస్బెండ్‌కి ఏమైందక్క? అక్క బావకి ఏమైందక్క? అక్క అన్నకి ఏమైందక్క? అరే ఏమైందిరా భగత్‌కి అని ఇలా చాలామంది కంటిన్యూస్‌గా అయితే ఇంకా అడుగుతున్నారు. ఎప్పటికీ యాక్టివ్‌గా ఉండే అతను అంటే నాకు ఎప్పటికీ హెల్ప్ చేస్తూ ఉంటాడు కదా ఇంట్లో. నేను ఇంకా అవన్నీ వీడియో తీసి పెడతాను కదా. సో ఎప్పటికీ యాక్టివ్‌గా ఉండే తను సడన్గా అట్లా ఎందుకు అయిండు, ఏమైంది అనేసి చాలామంది అడుగుతున్నారు. అసలు ఏమైంది అన్నది ఒక ఫుల్ వీడియో తీసి అయితే క్లారిటీ ఇవ్వు అనేసి అడుగుతున్నారు. ఏమైంది ఏంటి అన్నది ఇంకా చెప్దామని అయితే వీడియోని అయితే స్టార్ట్ చేసినాను. యాక్చువల్లీ ఏమైందనంటే ఫస్ట్ మా ఆయనకైతే కోల్డ్ వచ్చింది కొంచెం. ఆ కోల్డ్ తోటైతే ఇంకా కొంచెం ఫీవర్ వచ్చింది. ఇంకా నెక్స్ట్ డే ఈవినింగ్ సడన్గా అసలుకి కాలు నొప్పి స్టార్ట్ అయింది. ఎట్లా అంటే ఇంకా లేవలేకపోతున్నాడు. నా సపోర్ట్తో కూడా లేపినా కానీ లేవట్లేడు. కాలు కింద పెట్టలేకపోతున్నాడు, కాలు ఇట్లా పెట్టలేకపోతున్నాడు, అసలు పడుకోలేకపోతున్నాడు. తెల్లందాక నిద్ర పోవట్లేడు, పొద్దున్నాక నిద్ర పోవట్లేడు. నైట్ 3కి 2కి లేచినా కానీ కూర్చొనే ఉంటున్నాడు అసలుకి. ఇంకా నాకు సరిగ్గా అసలు నిద్ర పట్టట్లేదు. ఆయన ఇబ్బంది పడి మూలుగుతా ఉంటే నాకు అస్సలు నిద్ర పట్టట్లేదు. అసలు ఏమైందో ఏంటో అసలు ఏం అర్థం కాలేదు, సడన్గా అయిపోయింది. సో అది ఏంటనంటే అది బ్లడ్లో ఇన్ఫెక్షన్ వల్ల అట్లా అవుతుందంట, అది యూరిక్ యాసిడ్ ప్రాబ్లం అంట. సో వాళ్ళ ఫ్యామిలీలో ఇంకా వాళ్ళకి కొందరికి అవుతుంది అనమాట, జీన్స్ ప్రాబ్లం అనేసి అని అంటున్నాడు. ఏమో ఏం జీన్స్ ప్రాబ్లం ఏమో కానీ దానివల్ల అసలు ఎంత కోల్డ్ అయినా కాఫ్ అయినా ఇంకేదైనా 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 కానీ లేచి నడుస్తే ఏమైనా చేయగలుగుతాడు. అట్లే పడుకొని ఉంటే నాకు అసలు ఏం తోచట్లేదు. నాకేమో వామిటింగ్స్ అల్లనే. ఇంకా నా బిడ్డ ఏంటిదంటే వాళ్ళ డాడీ ఇంట్లో ఉన్నాడంటే మొత్తం వాళ్ళ డాడీతోనే ఉంటుంది. ఇంకా ఆయన ఆఫీస్కి వెళ్ళే సిచ్యువేషన్ లేడు కాబట్టి ఇంట్లో ఉండే ఇంకా ఈ నొప్పితో అయినా కానీ ఆఫీస్ వర్క్ చేసుకునేవాడు. ఇంకా ఆమెమో వాళ్ళ డాడీ మీద బొరడం వల్ల ఇంకా నేను ఎంత ఆపినా కానీ అసలు ఆగేదే కాదు, వాళ్ళ డాడీ దగ్గరికే పోయేది. ఫస్ట్ డే అట్లా చేసింది. తర్వాత డాడీకి ఆగేంద్ర అంటే ఇంకా కొంచెం దూరమే ఉంది. ఇంకా వాళ్ళ డాడీతో ఉండడం వల్ల ఆయన కోల్డ్ ఆమెకంటే ఆమెకి ఫీవరు. అప్పుడే ఈ వాటర్ ఫ్లో వర్షం కరెంట్ లేదు, వాటర్ లేవు. అంటే పైన ట్యాంక్లో వాటర్ అయిపోయినాయి. పైన ట్యాంక్లో వాటర్ ఉంటేనే కదా తాగే వాటర్ వచ్చేది. మా ఆయనేమో లేచి నడవలేని సిచ్యువేషన్ అసలుకి. ఈవెన్ బాత్రూమ్కి వెళ్ళినా, అదేంటిది బ్రష్ చేసుకోవడానికి వెళ్ళినా కానీ ఒక రెండింటికి మాత్రమే లేచేటోడు. మిగతా టైం అంతా పాపం కూర్చోనే. ఆయనకు ఆల్రెడీ గ్యాస్ ప్రాబ్లం ఉంది. అంటే అంతకుముందు హైదరాబాద్లో ఉండేటోడు కదా, సో అక్కడ జాబ్ చేసినప్పుడు ఇంకా బ్యాచిలర్ ఉన్నప్పుడు ఎట్లుంటుందో మీకు తెలిసిన ముచ్చటే కదా. వాళ్ళ ఆఫీస్లో ఫుడ్ సోడా వేసి పెట్టేవాళ్ళు. ఇంకా ఆఫీస్ ఫుడ్ ఎట్లుంటుందో తెలుసు కదా. దానివల్ల ఇంకా పెళ్ళైనాక కూడా ఇప్పుడు ఆయన జాబ్ చేసేది కూడా కరెక్ట్ ప్రాపర్ టైంకి కరెక్ట్ టైంకి ఫుడ్ తీసుకోవడం అనేది ఉండదు అనమాట. 2, 3, 4, 4:30, 5 అట్లా కూడా అవుతుంది లంచ్ ఆయన చేసేసరికి. దానివల్ల బలవంతం బేగులు తీస్తాడు. కొంచెం అన్నం తినగానే కడుపు నిండిపోతుంది. అట్లాంటిది ఆయన వాకింగ్ చేయకుండా ఒకే దగ్గర కూర్చోవడం వల్ల తిన్నా కూడా ఆయనకు అస్సలు డైజెషన్ అయ్యేదే కాదు. బేగులు బలవంతంగా తీసి మస్తు ఇబ్బంది పడేటోడు. లేచి నడదామంటే నడవలేని సిచ్యువేషన్ అసలుకి. ఎంత నరకం చూసిండంటే ఆ కాలు ఎంత నొప్పి వస్తుందట అంటే ఈ కాలు ఇక్కడి వరకు నరుక్కుంటే ఒకటే లెగ్, మళ్ళీ లెఫ్ట్ లెగ్ అక్కడి వరకు నరుక్కుంటే బాగుండు అన్న ఫీల్ ఆయనకు వస్తుందంట. అంత నొప్పి పెడుతుంది అనేసి చెప్తా ఉండే. ఇంకా ఆ పెయిన్ వస్తే వచ్చిన వాళ్ళకే తెలుస్తుంది కదా. ఇంకా ఆయన చెప్పినా కానీ మనం ఏమనుకుంటాం, అయ్యో అనుకుంటాం, కానీ అది భరించే వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది. కానీ లిటరల్లీ నరకం అంటే నరకం చూసిండు ఆ పెయిన్ తోటి అయితే. 1 వీక్ అసలుకి ఇంత కూడా తగ్గలేదు. స్టిల్ ఇప్పటికి కూడా అసలు తగ్గలేదు. అయినా కానీ ఈరోజు కుంటుకుంటా కుంటుకుంటూనే ఇంకా ఆఫీస్ పనులు మొత్తం చూసుకునేది ఇక్కడ ఆయనే కదా, వరంగల్ హనుమకొండ. సో ఇంకా ఇక్కడే ఎక్కడనే పెండింగ్లో ఉన్నాయి అన్నట్టుగా ఈ రోజు నడిచే సిచ్యువేషన్ లేకున్నా కానీ ఇంకా కుంటుకుంటా కుంటుకుంటా అయినా కానీ ఇంకా వాళ్ళ ఆఫీస్లో వర్క్ చేసి ఇంకొక అన్నయ్య ఉంటాడు కదా, సో ఆయన హెల్ప్తోనైతే ఈ రోజు అయితే వెళ్ళేసి వచ్చిండు. బట్ స్టిల్ ఇప్పటికీ కూడా ప్రాపర్గా నడవట్లేదు కొంచెం. నేను ఈ రోజు అయితే అమ్మయ్య అని రిలాక్స్ తీసుకున్నా. అంటే మనకేమైనా ఏం కాదు కానీ ఇంట్లో మొగోళ్ళకి ఏమన్నా అట్లా పడుకుంటే నిజంగా మస్తు ఘోరంగా బాధ అనిపిస్తుంది. నేనైతే ఘోరంగా ఏడ్చేదాన్ని. ఇంకా ఆయనకి తెలిసి ఏడుస్తే ఇంకా ఆయన ఎక్కడ బాధపడతాడో అనేసి ఆయనకు తెలియకుండానే ఏడ్చేదాన్ని. బాధ అనిపించింది నిజంగా. నేను చూసి నాకేం దోషం, నేనే మొత్తం ఆయన మీద డిపెండ్ అయి ఉంటాను. నాకు ఏమన్నా చిన్నది కావాలన్నా కూడా ఆయనే తెస్తాడు. నేను అసలు చిన్నది కూడా నా సొంతంగా నేను కొనుక్కోను. అట్లాంటిది ఇప్పుడు ఆయనకేం కావాలన్నా, మహాకేం కావాలన్నా, నాకేం కావాలన్నా నేనే బయటికి వెళ్ళి తెచ్చుకోవడం. ఒక 2 డేస్ అయితే బయటికి వెళ్ళే సిచ్యువేషన్ కూడా లేదు. హెవీ వర్షం వల్ల వరదలన్నీ పోయి చుక్కలు అంటే చుక్కలు చూసినాం. అసలు ఎంత టార్చర్ చూసినాం, టార్చర్ అనిపించింది నాకైతే, నరకం కనబడింది. అబ్బా అసలు అనుభవించిన వాళ్ళకే తెలుస్తుంది అంటారు కదా, సో అట్లయిందనమాట. విజయవాడలో ఫ్లడ్స్ వచ్చినప్పుడు మీకు గుర్తుందా? సో ఇంకా అక్కడ ఆ వీడియోస్ చూసినప్పుడు అమ్మ వీళ్ళు అసలు ఎట్లున్నారా బాబు అనిపించింది. మేము ఒక వన్ డేకే మేము ఇంత నరకం చూసినాం. వాటర్ది లేక, అది లేక, ఫుడ్ లేక, పవర్ లేక ఒక 1 డేకే వాళ్ళు అన్ని డేస్ ఎట్లున్నారా అని నాకు అది గుర్తొచ్చింది అసలుకి.
ఆ టైంలో మా బావకి ఇన్ కేస్ కాలు మంచిగా ఉంటుండే నాకు ధైర్యంగా ఉంటుండే. ఆయనకి విపరీతంగా పెయిన్ వస్తుంది. టాబ్లెట్లు మెడికల్ షాప్కి వెళ్ళి తీసుకొద్దామన్నా ఇక్కడ దగ్గరలోనే మెడికల్ షాప్ అయినా కూడా నేను వెళ్ళలేని సిచ్యువేషన్. ఇక్కడ వరకు వాటర్ వచ్చేసినాయి. ఎట్లా వెళ్తా? నేను ప్రెగ్నెంట్, నాకు ఒక చిన్న పాప ఉంది. నేను బయటికి వెళ్తే నా వెనకాల మహాకథం వస్తుంది, ఆపినా ఆగట్లేదు. ఆయనేమో ఆపలేని సిచ్యువేషన్, లేవలేని సిచ్యువేషన్. ఎంత నరకం చూసినామంటే అంత నరకం చూసినాం అసలుకి. నిజంగా అప్పుడు అనిపించింది మనకంటూ ఎవరైనా ఇట్లాంటి సిచ్యువేషన్లో వచ్చి చూసుకునే వాళ్ళు ఉండాలి అనేసి. మాకైతే అట్లా వచ్చి చూసుకునే వాళ్ళు మాకైతే ఎవ్వరు లేరు. ఏది ఎవ్వరికి ఏమైనా కానీ మా ఇద్దరికి మేమే ఒకరికొకరం చూసుకోవాలి. ఇంకెవరి పనులలో వాళ్ళు బిజీ ఉంటారు కదా, మనకైనా ప్రతిదానికి వచ్చి మనల్ని చూసుకోవాలంటే చూసుకోరు కదా. కొందరికి ఉంటారు కదా, ఏదైనా చిన్నది అయినా కానీ వచ్చి వాళ్ళు వాళ్ళు చూసుకుంటా ఉంటారు కదా. మాకైతే అట్లాంటి అదృష్టం అయితే లేదు, ఇద్దరికీ లేదు, నాకు లేదు ఆయనకు లేదు. ఇంకా మాకు మేమే ఏమైనా కానీ మాకు మేమే చూసుకోవాలి అంతే. ఇంకా ఇక చూడు నా దరిద్రము, ఆయన కాలు నొప్పి వచ్చినప్పుడే వాటర్ ఫ్లో వచ్చి మొత్తం ఎక్కడికక్కడికి మునిగిపోయినాయి. ఇంకా ఒక లక్కీ ఏంటిదంటే మాకు ఒక రోజు మాత్రమే మునిగింది. నెక్స్ట్ డే పవర్ లేదు, వాటర్ లేదు, అది లేదు. కానీ మాకు ఇంటి ముందు అయితే వాటర్ అయితే ఫ్లో తగ్గిపోయింది అనమాట. తాగడానికి వాటర్, వాడుకోవడానికి వాటర్ మాత్రమే లేవు. దానికి నేను చాలా ఇబ్బంది పడ్డా. ఊర్లలో అంటే వాటర్ లేకపోయినా సరే ఇక్కడ వాళ్ళ ఇంటికో వీళ్ళ ఇంటికో పోయి ఎక్కడికో పోయి బోరింగ్ కాడికో బావి కాడికో పోయి తెచ్చుకుంటాం. ఈడ పవర్ లేకపోతే గంతే కథ. ఇంకా వేరే అటు సైడ్ అయితే ఘోరంగా మునిగిందంట. అయ్య బాబోయ్, అవి ఒక వీడియో చూస్తా అంటే కూడా నాకు మస్తు బాధ అనిపించింది అసలుకి. నేను ఒక్కరోజే తట్టుకోలేకపోయిన వాళ్ళు అసలు ఎట్లున్నారా అనిపించింది. ఇంకా ఆ ఒక్క రోజుకి కూడా వాటర్ మాకు కింద ఉండే, మేము పైన ఉంటాం కాబట్టి మాకు బయటికి వెళ్ళి షాప్కి వెళ్ళి కొనుక్కోలేని సిచ్యువేషన్. కానీ మాకు అంత ప్రాబ్లం ఏం అనిపించలేదు. ఆ వాటర్ అంటే మేము బయటకు వెళ్ళలేదు కాబట్టి ప్రాబ్లం ఏం అనిపించలేదు. కానీ పవర్ వాటర్ లేక ఇంకా ఆయనకి టాబ్లెట్లు తీసుకొద్దామన్నా కానీ వెళ్ళే సిచ్యువేషన్ లేక ఆయన పెయిన్తో అమ్మ అమ్మ ఈ నొప్పి నా వల్ల అవ్వట్లేదు అని అంటే అంత స్ట్రాంగ్ ఉండేటోడు అట్లా అనేసరికి నేనేం చేయలేకపోతాను, టాబ్లెట్స్ వేయలేకపోతున్నా. మొత్తం షాప్స్ అన్నీ క్లోజ్ అసలుకి తెలుసా, ఏ షాపు లేదు. అట్లీస్ట్ ఫుడ్ ఆర్డర్ పెట్టుకుందామన్నా కానీ రెస్టారెంట్లు అసలు ఓపెనే లేవు 2 డేస్. ఇంకా అసలు సిచ్యువేషనే వేరు. ఇంకా నేను ఇప్పుడు ఇట్లా మాట్లాడుతున్నా because ఆయన కొంచెం తగ్గి ఆయన నడవగలుగుతున్నాడు కాబట్టి ఇంత స్ట్రాంగ్గా మాట్లాడతాను. కానీ ఇన్ని డేస్ అసలు ఇంత స్ట్రాంగ్ లేనే లేను. చాలా బాధతో చాలా వీక్గా ఉంటుండే. తెలిసిన ముచ్చటే కదా, మనకేమైనా తట్టుకోగలుగుతాం కానీ ఇంట్లో మొగోళ్ళకి ఏమైనా అట్లా పడుకుంటే మాత్రం వాళ్ళని అట్లా చూసి ఉండడం మన వల్ల అయితే అస్సలు కాదు. సో ఆయనకైతే కాలు ఇన్ఫెక్షన్ అయితే అది బ్లడ్ ఇన్ఫెక్షన్ వల్ల అట్లా అవుతుందంట, యూరిక్ యాసిడ్ అంటారంట. అది చాలా రేర్గా కొద్ది మందికి మాత్రమే అవుతుందంట. సో దానివల్ల ఆయనైతే చాలా ఇబ్బంది పడ్డాడు. అందుకే ఆయన నా సపోర్ట్ తీసుకుంటూ నడిచిండు. ఇంకా నేను కూడా ఆ క్లిప్ జస్ట్ ఎవరికైనా చెప్దాము ఇట్లాంటిది కూడా ఒకటి ఉంటుంది అని షేర్ చేద్దాం అన్నట్టు నా క్లిప్ తీసిన. యాక్చువల్ అది తీసినట్టు కూడా ఆయనకు తెలియదు, because ఆయనకు అట్లాంటి ఇష్టం కూడా ఉండదు, మీకు తెలిసిన ముచ్చిన వీడియోలోకి రావడము. సో మేమైతే ఈ వారం రోజులు ఎంత నరకం చూడాలో అంత నరకం చూసిన నేనైతే. నాకు వామిటింగ్స్, మాకు ఫీవర్, ఆయనకేమో fever, cough, acidity, gas problem, ఇంకా కాళ్ళు నొప్పి. ఇంకా అసలు అయితే టార్చర్ చూసినాం మేమైతే నిజంగా. అందరికందరం ఇంట్లోనైతే పేషెంట్లం అయిపోయినాం అసలుకి. ఏంద్రా బాబు మాకే ఇట్లా అవుతుంది ఊకే అనుకున్నాం, ఏంది మాకే ఇట్లా అవుతుంది, ఒకటి వెనకాల ఒకటి ఎందుకు ఇట్లా అవుతుంది అని ఇద్దరం మస్తు బాధపడ్డాము. ఇంక ఇళ్ళనే మాకు చుట్టు అయిపోవడం వల్ల వాటర్ ఫ్లో ఒకటి, చుట్టు అయిపోవడం ఒకటి, నెక్స్ట్ డే దివాళీ. ఇక చూసుకో పెద్ద టాస్క్. ఈ రోజు చుట్టు అయిపోయింది, ఈ రోజే క్లీనింగ్ అంతా చేసుకోవాలి కదా. నాకేమో ఫుల్ వామిటింగ్స్ అవుతున్నాయి, మా బావేమో లేవలేని సిచ్యువేషన్. నాకు ఇయ్యాలి తగ్గుతుందేమో, ఇయ్యాలి తగ్గుతుందేమో, నేను చేస్తా నేను చేస్తా నువ్వు చేయకంటాడు. తెల్లారితే నోముకుంటాం, ఎంత ఘోరంగా ఉంటుంది ఇల్లు ఇట్నే వదిలిపెట్టిపోతే చెప్పుర్రి. ఇంకా అందుకోసమే నేనే సచ్చుకుంటా లేసుకుంటా కొంచెం పడుకుంటా. ఇంకా ఆయనకి ఎట్లా కాల్ పెయిన్ ఉన్నది, అది ఎట్లా ఒక్క రోజులో తగ్గే పెయిన్ లాగా అనిపించట్లేదు. పాపం ఆయన కూడా నాకు వామిటింగ్స్ వల్ల ఇన్ని రోజులు ఆయనే వర్క్స్ చేసుకుంటూ వస్తున్నాడు కాబట్టి ఇంకా నేనే ఓపిక తెచ్చుకొని చేద్దామని నాకు 2 డేస్ టైం పట్టింది. ఇల్లంతా క్లీన్ చేసి, బట్టలన్నీ వాష్ చేసి, ఇంకా డీప్ క్లీన్ చేసేసిన అనమాట. బోళ్ళ కాంచి బట్టలు, కర్టన్స్, తట్టు బస్తా అన్నీ ఇంకా డీప్ క్లీన్ చేసేసిన. తల ప్రాణం తోక్కొచ్చింది. ఇంక ఇప్పుడు వాళ్ళు కొంచెం సెట్ అవుతున్నారు అనే టైంకి నా వాయిస్ అబ్జర్వ్ చేసిలా నాకు గొంతు మండుతుంది, కళ్ళు మండుతున్నాయి, ముక్కు జలుబు స్టార్ట్ అయింది. ఇంకా వాళ్ళకన్నా టాబ్లెట్స్ వేసుకుంటారు. ఇప్పుడు నేను ప్రెగ్నెంట్ కాబట్టి ఎట్లాంటి టాబ్లెట్స్ కూడా నేను యూజ్ చేయలేను. సో నాకు ఇప్పుడు ఏంది పరిస్థితి అనేది ఏం అర్థమవుతలేదు. మాకెందుకు ఇట్లా అవుతుంది ఒకరి వెనకాల ఒకరికి. అసలు జూన్ నుంచి అసలుకి మనసుకి తృప్తి లేకుండా పోతుంది. జూన్ నుంచి నేనైతే నాన్ స్టాప్గా ఏడవడమే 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 ఏడవడం అవుతుంది. నా లైఫ్లో అసలు ఎప్పుడు ఏడవని ఏడుపంతా ఈ 3 మంత్స్లోనే ఏడవాల్సి వస్తుంది. అసలు ఎవరి దిష్టి తగిలిందో ఏమో కానీ మేమైతే నరకం అంటే నరకం చూడాల్సి వస్తుంది. నేను అంతకుముందు ఎంత హ్యాపీగా ఉండేవాళ్ళమో, ఎప్పుడైతే నా యూట్యూబ్ ఛానల్ కొంచెం గ్రోత్ అవ్వడం స్టార్ట్ అయిందో దేవుడా అసలు ఏమైందో ఏమో, ఎవరికన్నా పడ్డదో ఏమో కానీ అస్సలు కోలుకుంటలేమో. ఏదో ఒకటి ఏదో ఒకటి ఏదో ఒకటి అయితేనే ఉంది, అయితేనే ఉంది, అయితేనే ఉంది. అసలు ఏంది అన్నది ఏం అర్థం అవ్వట్లేదు. మీరే చూసిరు కదా, ఒకటెనకాల ఒకటి, ఒకటెనకాల ఒకటి, ఒకటెనకాల ఒకటి అయితేనే ఉంది, అయితేనే ఉంది. ప్రజెంట్ మా ఆయనకైతే కొంచెం బెటర్, కొంచెం క్యూర్ అయ్యిండు. టోటల్గా అయితే క్యూర్ కాలేదు. ఇంకా నా పరిస్థితి చూసిల్లు కదా, నేనైతే ఇట్లున్నాను. మహాకైతే ఇంకా కొంచెం ఫీవరే ఉంది. ఇంకా వాళ్ళిద్దరు పడుకున్నాక నేను ఇప్పుడు ఈ వీడియో చేస్తున్నాను. రేపు మార్నింగ్ మేమైతే ఇంటికి వెళ్ళాలి. రేపు మేము నోముకుంటున్నాము. అసలు మాకేమో అస్సలు చాతన అవ్వట్లేదు. నోమంటే తెలిసిన ముచ్చటే కదా, మస్తు ఘోరంగా పని ఉంటుంది కదా. ఎట్లనో ఏమో ఏందో ఏం అర్థం అవ్వట్లేదు. లిటరల్లీ నాకు ఈ వీడియో చేసుకోవడానికి కూడా అసలు ఓపిక లేదు. పోయి పడుకున్నా. ఇప్పుడు టైం వచ్చేసి మిడ్ నైట్ 1:30 అవుతుంది. పడుకున్నా కాసేపు, నాకు ఇదే గుర్తొస్తుంది, వీడియో చేసుకుంటే అయిపోతుంది. రేపు ఇంటికి పోయినాం అనుకో మళ్ళీ వీడియో చేయడానికి కుదరదు ఓపిక తెచ్చుకోవాలి, వీడియో పెట్టాలి, అది గుర్తొచ్చి మళ్ళీ ఓపిక తెచ్చుకొని వచ్చి మళ్ళీ మీకు కూడా ఒక క్లారిటీ ఇచ్చినట్టు ఉంటుంది కదా, చాలామంది అడుగుతున్నారు కదా. సో రెస్పాండ్ అవ్వడం నా బాధ్యత కాబట్టి నేనైతే చెప్పినాను. సో ప్రస్తుతానికి మా ఆయన కొంచెం బెటర్, పూర్తిగా అయితే క్యూర్ అవ్వలేదు అదన్నమాట. ఏమో ఇంకేం మాట్లాడాలో నాకు అర్థమవుతలేదు అసలుకి. ఎందుకు ఇట్లా మాకైతే మాకు ఎందుకు ఇట్లా అవుతుంది అన్నది కూడా నాకు అర్థం అవ్వట్లేదు. కొంతమంది అంటున్నారు దిష్టి తగిలింది, ఇంకా వీడియోస్ వల్లనే దిష్టి తగిలింది అక్క మీకు అనేసి కూడా అంటున్నారు. నేను కూడా అదే ఫీల్ అవుతున్నాను. నా గ్రోత్ వచ్చినప్పటి నుంచే నాకు ఏడుపు స్టార్ట్ అయింది. అంతకుముందు నాకు అసలు లేనే లేదు. గ్రోత్ వచ్చిందని నేను హ్యాపీగా ఫీల్ అవ్వలేకపోతున్నా. అయినప్పటి నుంచే నాకు ఏడుపులు, బాధలు, హెడ్ఎక్, అబ్బా టార్చర్ చూపిత్తాలు నాకైతే అసలుకి. రేపైతే నోములకైతే ఇంటికి వెళ్తున్నాము, మార్నింగే వెళ్ళాలి. ఇంకా నేను బ్యాగ్స్ అవన్నీ కూడా ప్యాక్ చేయాలి. అసలు ఇప్పుడు అస్సలు ఓపిక లేదు, ఇంకా రేపు పొద్దున్నే లేవాలి. సో ఇప్పుడు టైం ఆల్రెడీ 1:30 to 2 ఆ మధ్యలో అయితే అవుతుంది. సో ఇంటికి వెళ్తే మాత్రం వ్లాగ్ షూట్ చేస్తే ఖచ్చితంగా అప్లోడ్ చేస్తా, మీకు ఖచ్చితంగా అప్డేట్ అనేది ఇస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఇలాంటి మోర్ ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నా పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే కొట్టేసేయర్రి. అమ్మా హాట్ వాటర్ పెట్టుకునే ఉండాల్సి వస్తుంది ఎప్పుడు. హాట్ వాటర్ పెట్టుకున్న గొంతంతా ఘోరంగా ఇదవుతుంది. అవునులా, ప్రెగ్నెన్సీలో హాట్ వాటర్ తాగచ్చా లేదా కామెంట్ చేయండి. నాకు తెలిసి అయితే హాట్ వాటర్ తాగొచ్చు, గుడ్ ఫర్ హెల్త్. ఏమో కొందరు తాగద్దు అంటారు, మరి మీరైతే కామెంట్ చేయండి మీ ఒపీనియన్ని, చూద్దాం ఎంతమంది ఏమంటారు అన్నది. సో వీడియో నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఇలాంటి మోర్ ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని. చెమటలు కారుతానే, నా వాయిస్ వినబడడం స్లో వస్తుందని ఫ్యాన్ బంద్ చేసిన చూసి చెమటలు ఎట్లా పోతున్నాయో. చలికాలమో వర్షాకాలమో ఎండాకాలమో ఏం అర్థం అవ్వట్లేదు. అంటే వీడియో బాయ్ బాయ్.